హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఛానల్కి మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. వీడియో చూడగానే మీరు అలా వెళ్ళిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఇంకా మంచిగా స్టోరీస్ ముందుకెళ్తే ఇంకా ఇంకా మంచి మంచి స్టోరీస్ అయితే మీకు ఇవ్వడానికి మేము ముందుకు వస్తాం. అయితే పద్మ గారు వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉందనేసి విషెస్ చెప్పమని చెప్పారు. సారీ అండి పద్మ గారు, మేము ఆ కామెంట్ కిందికి వెళ్ళిపోయింది, చూడలేకపోయామండి. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే నాన్న, నీకు గాడ్ బ్లెస్ you. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా ఎంఎన్ కార్టూన్ తరపున మేము కోరుకుంటున్నాం.
ఈ స్టోరీ ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు స్టోరీ. మీరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే వీడియోలో తేడా కనిపిస్తుంది, క్యారెక్టర్స్ వేరే ఉంటాయి. అయితే ఈ సి- ఈ స్టోరీ మీకు చాలా ఎంటర్టైన్మెంట్గా మస్తు కామెడీగా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారని మేమైతే నమ్ముతున్నాం ఫ్రెండ్స్. మీరు వీడియో చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకు చాలా అంటే చాలా లైక్స్ రావాలి. లైక్స్ వస్తేనే మాకు వీడియో చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆ, నమ్ముతున్నామండి, మీరైతే ఖచ్చితంగా లైక్స్ ఇస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని మేమైతే ఖచ్చితంగా నమ్ముతున్నాం ఫ్రెండ్స్. మీకైతే చాలా చాలా thanks అందరికీ పేరు పేరున మన ఎంఎన్ కార్టూన్ ఫ్యామిలీకి చాలా రుణపడి ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే.
మీరైతే మాకు మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఏవైనా బర్త్డేలు విషెస్లు చెప్పాలి అంటే ఒక రోజు ముందు మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చాలా ఫీల్ అవుతున్నారు విషెస్ చెప్పలేదని. విషెస్ అయితే చెప్తామండి. హాయిలు బాయిలు చెప్పడం అయితే కష్టం, కానీ అందరికీ చెప్పుకుంటూ పోతే పది నిమిషాల వీడియో అదే అవుతుంది. అందుకనే వెడ్డింగ్స్ ఉంటే ఏవైనా విషెస్ ఉంటే చెప్తామండి, వేరే అయితే చెప్పము. సారీ అండి, ఏమనుకోవద్దు. ఎవరికైనా మిస్ అయ్యి ఉంటే మన మమ్మల్ని క్షమించాలి ఫ్రెండ్స్. అయితే అది మనసులో పెట్టుకొని మీరు వేరేగా ఆలోచించకండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మళ్ళీ కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా బిలేటెడ్ అయినా మీకు విషెస్ చెప్తామండి.
చాలా చాలా thanks friend, మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలంటే మీరు వీడియో చూడగానే వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అను అండ్ రఘుల లవ్ స్టోరీ అయితే సూపర్ ఉండబోతుంది. మీరు అసలు ఊహించలేరు, ఇలాంటి స్టోరీ మీరు ఎప్పుడు కూడా చూడలేదు. అలా చూడడానికి అయితే సిద్ధంగా ఉన్నారా మీరు? ఎందుకు మరి ఇంకా ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
రఘుకి లవ్ లెటర్ రాయాలి. ఏం రాయాలబ్బా? అసలు ఏం రాయాలో అర్థం కావట్లేదే. అబ్బా, ఎలా మొదలెట్టాలి? లవ్ లెటర్ ఎలా మొదలెడతారు? నేను ఎప్పుడూ రాయలేదు, ఫస్ట్ టైం రాస్తున్నాను. ఏమైనా తప్పులు పోతాయో ఏమో మరి. రాయనైతే రాస్తాను, రఘుకి నచ్చుతుందో లేదో చూడాలి. తప్పులు రాస్తే మన్నించు, తప్పక దర్శనమిప్పించు, ఎదుటో నుదుటో ఎచటో మజిలీ నీ మీద ప్రాణం నిలుపుకున్న నా మనవిని విని దయచేయవని, మా పెరటి జాం చెట్టు కుశలం అడిగే, మా తోట చిలకమ్మ ఎదురే చూసే. భలే రాస్తున్నాను కదా, సిగ్గేస్తుందబ్బా. చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి నిలచి పిలచి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడకంటూ, మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలమ్మడిగే, మా తోట చిలకమ్మ నీకై ఎదురు చూసి. అబ్బా చాలా బాగా రాశాను కదా, నాకే ఇంత ముద్దొస్తుందంటే రఘుకి ఇంకెంత ముద్దుగా అనిపిస్తుంది ఇది చదువుతూ ఉంటే.
Hey Meenu, silent silent.
ఎందుకు శ్రీ సైలెంట్?
Hey Anu love letter రాస్తుంది, సైలెంట్ ఉండు.
ఓ లవ్ లెటర్ రాసేంత వరకు వచ్చిందన్నమాట మ్యాటర్.
మనం చూస్తున్నామని చూసింది అనుకో ఆపేస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది సిగ్గుతో.
లెటర్ అయితే రాశాను, రఘుకి ఎలా ఇవ్వాలి లెటరు?
నీకెందుకమ్మా శ్రమ, నేనున్నాను కదా, నేను ఇస్తాను ఇవ్వు.
అన్నయ్య మీరా?
అవునమ్మా అన్నయ్యనే, ఇక్కడ ఇవ్వు రఘుకి, నేను ఇస్తాను కదా, వాడు హాస్పిటల్లోనే ఉన్నాడు.
పండు అన్నయ్య.
ప్రియాతి ప్రియమైన రఘుకి.
అబ్బా మీను చదవకు, మీను ప్లీజ్, మీను చదవకు.
ఉండు ఉండు చదివిస్తాను. ఎలా రాసావు? చదివిస్తా.
అబ్బా వద్దు మీను చదవకు.
మా అన్నయ్యకి రాసిన లవ్ లెటర్ ఎలా రాసావో చూస్తానుండవే ఒక్క నిమిషం.
అబ్బా మీను, అన్నయ్య నువ్వైనా చెప్పు.
చదవని లేరా?
అన్నయ్య నాకు సిగ్గేస్తుంది అన్నయ్య.
అబ్బో లవ్ లెటర్ రాసేటప్పుడు లేని సిగ్గు ఇప్పుడు ఎందుకమ్మా? నా ప్రియాతి ప్రియమైన రఘుకి.
అబ్బా మీను, అన్నయ్య నువ్వైనా చెప్పన్నయ్య.
వదిలేయే, ఇంకా ఆట పట్టించింది చాలు.
రఘు అన్నయ్య కన్నా ముందు నీ చెల్లి చదువుతుంది, రఘు అన్నయ్య తర్వాత చదువుతాడు. ఇది చూడు ఎలా రాసిందో చూద్దామని తీసుకున్నాను. అబ్బా వదలండి జుట్టు.
ఇంకా ఆట పట్టించింది చాలు, వదిలేయే, ఇచ్చే చెల్లికి.
అబ్బా వదలండి జుట్టు ఫస్ట్.
నా చెల్లిని చేసుకోబోతున్న రఘు చాలా అదృష్టవంతుడు. అమ్మో వీళ్ళ మధ్య ఇంత రామాయణం నడుస్తుందన్నమాట. నెమ్మది నెమ్మదిగా ఏమో అంటారు చూడు, అలా అయిపోయింది. గాలివాన వచ్చినట్టే ఒకేసారి షాక్ అయ్యా నేను లవ్ లెటర్ మా చెల్లి రాస్తూ ఉంటే.
మీ చెల్లి కాదు గ్రేట్, మా అన్నయ్య గ్రేటు.
అంత ప్రేమిస్తుంది కాబట్టి ఇంతగా సిగ్గుపడుతుంది మన ముందు నా చెల్లి.
మీను ఇచ్చేయి లవ్ లెటర్ ప్లీజ్, మీను ఇచ్చేయవే, ఇచ్చేయు.
ఇంత పెద్ద రామాయణం రాసావు, సిగ్గెందుకమ్మా నీకు?
చూడు శ్రీ, నువ్వైనా చెప్పు, ఆట పట్టించింది చాలు, ఇంకా ఇచ్చేయమని చెప్పు.
అమ్మ దొంగదానా, నా వెంట తిరుగుతూ నా ఫ్రెండ్ అయ్యుండి నా అన్నయ్యకు లైన్ వేస్తావా? అమ్మా ఎంతకు తెగించారే ఇద్దరు. అనుకి పడిపోయాడన్నమాట మా అన్నయ్య.
ఆ పడిపోయాడు కానీ దెబ్బలేం తగలలేదులే.
చూసావా శ్రీ, మీ చెల్లెలు ఎలా తెలివిగా మాట్లాడుతుందో?
అదంతా నిన్ను చూసి నేర్చుకుందే మా చెల్లి.
అబ్బో, అంతకుముందు మీ చెల్లి అమాయకురాలు, మరి మా రఘు అన్నయ్యనే హుషారున్నాడు, నీ చెల్లి ఏం హుషారు లేదు అంతేనా?
అవునే, నిన్ను చూసి నేర్చుకుంది. ఈ వాగుడుకాయ ఎప్పుడు వాగుతూనే ఉంటావు కదా, అందుకే ఈ వాగుడుకాయను చూసి నేర్చుకుంది.
<laughs> నేను వాగుడుకైనా వాగుడుకైనా?
ఏ గిల్లుకుంటే గిల్లుకుంటున్నావేంటి?
మీరు ఇంటి దగ్గర కూడా ఇలాగే కొట్టుకుంటారా?
మీ అన్నయ్య నన్ను గెలవనిస్తాడా కంప?
లేదమ్మా, ఇదే నా మీద పడిపోతుంది కంపరాక్షసి.
తెలుస్తుంది మీను, ఇక్కడే ఇలా ఉన్నావంటే ఇంటి దగ్గర ఇంకెలా ఉంటావో. మా అన్నయ్య నువ్వు గెలవనిస్తావా రాక్షసి?
రాక్షసి వాళ్ళ అన్నయ్య నేను రేపు భరించబోతున్నా, గుర్తుపెట్టుకో.
మా గయ్యాళి వదినమ్మను మా అన్నయ్య భరించినప్పుడు నేను రఘును భరించలేనా చెప్పు?
చూడు శ్రీ, మీ చెల్లి వదినమ్మ అని ఎంత గౌరవంగా మాట్లాడుతుందో. ఇది నా ఫ్రెండ్ వదినమ్మ అని అంటే ఎంత కామెడీగా ఉంది.
పొట్టి వదినమ్మో కదలే మరి ఎంతైనా. కాదు కాదు, పొడువు పొడువు దానివిలే, పొట్టిదనవు కాదు, పొడువు దానివిలే.
మీరిద్దరు ఇలా కొట్టుకుంటూ ఉంటే భలే కామెడీగా ఉంది, భలే తమాషా అనిపిస్తుంది అన్నయ్య.
ఇది ఇంటి దగ్గర కూడా అంతే మీద పడిపోతూ ఉంటది రాక్షసిలాగా. డ్యూటీకి వెళ్ళనియదు, నిద్రపోనీయదు, తిననీయదు, పడుకోనియదు. ఇది నా పొట్టి రాక్షసి.
నేనేం రాక్షసిని కాదు.
ఆ కాదు కాదే, మంచి రాక్షసివే వదులు, మంచి రాక్షసివే.
మొత్తానికి రఘు అన్నయ్యని ప్రేమలో పడేసావన్నమాట. నా ఫ్రెండ్గా ఉన్నావు మొన్నటి వరకు, ఇప్పుడు వదినమ్మగా మారబోతున్నావన్నమాట. అమ్మ దొంగ, ఎంత పని చేసావే. ఇద్దరు కలిసి మంచి ట్రీట్ ఇవ్వాలి మాకు. పద పద, రఘు అన్నయ్యకి ఫోన్ చేసి ఈ రోజు ట్రీట్ అడుగుదాం.
మాయ చేసింది రఘు, మా చెల్లి కాదు.
కాదు, మా అన్నయ్య ఏం మాయలోడు కాదు, నువ్వు మీ చెల్లి మాయలోళ్ళు.
సరేలే, మీ అన్నయ్యకి ఫోన్ చేసి అడుగుదాం ఎవరు మాయ చేశారు, ఎవరు ప్రేమలోకి దింపారు అనేది.
అబ్బా ఆపండి అన్నయ్య, మీరిద్దరు వచ్చి నుంచి చూస్తున్నాను కొట్టుకోవడమే కొట్టుకోవడము.
సరేనా, అడుగుదామా ఇప్పుడు? పద, పోయి ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి వాడిని ఎక్కడికైనా హోటల్కి రమ్మందాం. ఈ రోజు స్పెషల్ డే జరుపుకుందాం, పద.
లేదు లేదండి, మా అన్నయ్య రాడు, హాస్పిటల్లో ఫుల్ బిజీ ఉంటారు ఈ టైంలో. ఒకరోజు హాస్పిటల్ ఎగ్గొట్టి మరీ అన్నయ్యని తీసుకొని మంచి ట్రీట్ ఇయ్యమని అడుగుదాం. ఇప్పుడు నీ లవరు నువ్వు ఇద్దరు కలిసి మాకు ట్రీట్ ఇస్తారా లేదా అని చెప్పేసి రేపు మార్నింగే కాల్ చేసి ఈ రోజు నువ్వు హాస్పిటల్కి వెళ్ళేది లేదు, వచ్చేసే ఇక్కడ ఉన్నాం మేము అని చెప్దాం. అవును అను, ఇంట్లో ఎవరు కనిపించట్లేదేంటి వచ్చి నుంచి?
ఆ అవును మీను, మమ్మీ లేదు, మమ్మీ పక్క ఊరికి వెళ్ళిందే సరుకులు తీసుకురావడానికి. మార్నింగ్ వెళ్ళింది, ఇప్పుడు వచ్చేస్తూ ఉంటదిలే.
<laughs> అది సంగతి, ఎవ్వరు లేని టైం చూసుకొని మా తోట చిలకమ్మ ఎదురే చూసే అంట పాట పాడుతూ మా అన్నయ్యను రామచిలక పిలుస్తూ ఉందన్నమాట.
<laughs> హే పిచ్చి, మీ అన్నయ్య రామచిలక, చెల్లెలేమో గోరువంక అని అర్థం.
ఓ అవునా, సరే మరి నీ లవ్ లెటర్ కంటిన్యూ చేయి, మేము ఇంక వెళ్ళొస్తాం.
<laughs> పో మీను.
అదే నేను పోతున్నాను.
<laughs> చూడన్నయ్య.
జాగ్రత్తనమ్మా, లవ్ చేస్తున్నావు కానీ ఆ లవ్వుని మాత్రం నిలబెట్టుకో. అమ్మకి ఇప్పుడు తెలియనీయకు, పెద్దన్నయ్యకు తెలియనీయకుండా మేనేజ్ చేయండి. ఇంట్లో ఒప్పుకోరు, ఎందుకంటే క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి కదా. చాలా జాగ్రత్త. నవ్వులు పోయి నవ్వులు పోయి ఇంకో వేరే రకంగా అయ్యేటట్టు చేసుకోకు జీవితం.
సరే అన్నయ్య.
అయినా మా అన్నయ్యకి ఏం తక్కువ? అందం లేదా, ఆస్తి లేదా, మంచి డాక్టరు, ఉమ్, మస్తు ఆస్తి ఉంది, ఇంకెందుకండి? ఎవరంటారు పెళ్లి చేసుకోకుండా అడ్డుగా ఉండేది ఎవరండి?
మీ అన్నయ్యకి అన్నీ ఎక్కువే, ఏ తక్కువ లేదు. అన్నయ్య అనగానే దీనికి కోపం ఆపే, ఇంకా కోపం వచ్చేసింది రాక్షస్కి మళ్ళీ.
ఏంటి వెటకారంగా ఎందుకు అంటున్నారు అన్నయ్యకి అన్నీ ఎక్కువే అని? చెప్పండి, అన్నీ ఎక్కువే. మరి మా అన్నయ్య చాలా మంచి మనసు, అన్ని రకాలు ఎక్కువే, హైట్ పర్సనాలిటీ ఉన్నారు, అన్నీ ఎక్కువే ఆ, అంటున్నారు ఏమో పెద్ద.
ఏదో కామెడీ చేశాను లేవే, వదిలేయు.
అన్నింటికీ కామెడీ మీకు.
పొట్టి రాక్షసి, అందాల రాక్షసి నా మీద పడిపోతుంది.
ఉమ్, మీ చెల్లి చూస్తుంది. సరే పదండి, సరసాలు చాలు ఇంకా శ్రీవారు.
వెళ్ళొస్తాం రాను, జాగ్రత్త.
ఆ, సరే అన్నయ్య. జీవితంలో ఇలాగే నవ్వుతూ హ్యాపీగా ఉండాలన్నయ్య మీరిద్దరు. మీ జంట చూసిన వాళ్ళకే కుళ్ళొస్తుందన్నయ్య, నాకే మీరు నవ్వుతూ ఉంటే అబ్బా ఎంత బాగున్నారు వీళ్ళిద్దరు అని అనిపిస్తుంది అన్నయ్య. ఇలాగే జీవితంలో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అన్నయ్య వదిన. రక్తం పంచుకోకపోయినా కానీ అన్నయ్య నా మీద ఎంత కేర్ తీసుకుంటారంటే సొంత చెల్లెలకి కూడా అంత కేర్ తీసుకోరనుకుంటా. అన్నయ్య దొరకడం నా అదృష్టం. అవును, ఈ లెటర్ నేను రఘుకి ఎలా ఇవ్వాలి? ఇదంతా ఆలోచిస్తూ ఉంటే అయ్యే పనేనా అనిపిస్తుంది. ఎలా ఇవ్వాలబ్బా? నేను రఘు వరకు వెళ్ళలేను, హాస్పిటల్కి వెళ్ళలేను, ఇంటికా వెళ్ళలేను, మరి ఎలా ఇవ్వాలి? లెటర్ అయితే రాశాను, కానీ ఇవ్వడం ఎలా అబ్బా? ఓ, ఒక పని చేస్తాను, పిల్లలు ఎవరైనా ఉన్నారేమో చూసి ఇది ప్యాక్ చేసి హాస్పిటల్కి వెళ్ళి రఘు సార్కి ఇవ్వమని చెప్తాను. అలా అయితే బెస్ట్ ఏమో, పిల్లలు ఓపెన్ చేయలేరు, చదవలేరు కాబట్టి పిల్లలకే ఇచ్చి రఘు సార్కి ఇచ్చి రమ్మని చెప్తాను. చూస్తాను బయట ఎవరన్నా పిల్లలు ఉన్నారేమో.
అవును, రాములు బాబాయ్ కూరగాయ మార్కెట్కి వెళ్ళాడు కదా. రఘు ఎప్పుడు చెప్తూ ఉంటాడు, చాలా మంచివాడు, నమ్మకస్తుడు, మా ఇంట్లో పని మనిషిలాగా అస్సలు చూడము, మా ఇంట్లో ఒక వ్యక్తిలాగానే చూస్తాము, చాలా మంచి మనస్సు అని చెప్తూ ఉంటాడు. నాతోను కూడా రెండు మూడు సార్లు మాట్లాడాడు కదా. రాములు బాబాయ్కి రఘు సార్కి ఇవ్వండి ఈ లెటర్ అని చెప్పి ఇస్తే అయిపోద్ది కదా, వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వడం? వచ్చే వరకు ఇక్కడనే వెయిట్ చేస్తాను, వచ్చి రాగానే ఇచ్చి వెళ్ళిపోతాను. వీడెవడు కర్రకాకిలాగా వచ్చి నా ముందు నిల్చొనున్నాడు.
అమ్మాయి చాలా అందంగా ఉంది, ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నట్టుంది. దగ్గరికి వెళ్ళి I love you చెప్పనా? మంచి రోజు, నాకైతే ఫస్ట్ టైం చూడగానే నచ్చేసింది.
ఏంటి వీడు నా వంకే చూస్తున్నాడు? ఫోటో తీస్తున్నాడా ఏంటి? ఫోన్ అలా పెట్టాడు?
ఆ అమ్మాయి కూడా నన్ను చూస్తుంది. ఆ, నేను తెగ నచ్చేసినట్టున్నానా?
భయంకరంగా వీడు నా వైపే చూస్తున్నాడు. ఇక్కడ నుంచి వెళ్ళిపోనా ఉండనా? బాబాయ్ ఏమో మిస్ అయిపోతాడు వెళ్ళిపోతే, వీడేమో కొరికేసేలాగా నన్నే చూస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు, భయమేస్తుంది నాకు. మాడిపోయిన పెసరట్టులాగా ముఖం వేసుకొని నా ముందు నిల్చొనున్నాడు. వీడు చీకట్లో వెళ్తే కనిపించనే కనిపించడు అనుకుంటా, అంత బ్లాక్ ఉన్నాడు. అయ్య బాబోయ్, ఏం చేయాలి ఇప్పుడు? విని ఎందుకు ఎందుకు ఇలా ఇట్లా నిల్చొని ఉన్నావని అడగనా, లేదంటే వెళ్ళిపోనా? నా వైపే చూస్తున్నావని అన్నాను అనుకో, నిన్నే చూస్తున్నానా, నేనేదో బస్ కోసం వెయిట్ చేస్తున్నాను అంటాడు. ఎందుకులే గొడవ వీడితో, నాకు వెళ్ళిపోయింది బెస్ట్. బాబాయ్.
ఆ అమ్మాయి గారు ఇక్కడ నిల్చున్నారేంటి? బస్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు అమ్మాయి గారు?
లేదు బాబాయ్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను చాలాసేపటి నుంచి.
నా గురించా అమ్మా? ఏం పని పడిందమ్మా?
ఇది రఘు సార్కి హాస్పిటల్లో కలిసి ఇవ్వాలి బాబాయ్ గారు, నాకు వీలు పడలేదు వెళ్ళాలి అంటే. మీరు ఇక్కడ నుంచి వెళ్ళడం నేను చూశాను, మళ్ళీ వస్తారు కదా ఎలాగో అని చెప్పి ఇక్కడ మీకోసం వెయిట్ చేస్తున్నాను బాబాయ్. అందుకే ఇది రఘు సార్కి భద్రంగా ఇవ్వండి, ఓకేనా బాబాయ్ గారు?
రఘు సారా? రఘు సార్ ఎవరు? సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే ఇస్తాను తల్లి.
సరే బాబాయ్, నేను వెళ్ళొస్తాను మరి.
ముందు రఘు సార్ దగ్గరికి వెళ్ళాలి. ఇది ఇచ్చిన తర్వాత ఇంటికి కూరగాయలు తీసుకొని వెళ్తాను. అంటే ఈ అను రఘుని ప్రేమిస్తుందా? అయ్యుండదులే, ఏదో హాస్పిటల్కు సంబంధించిన రిసిప్ట్ అయ్యుంటది. ఏ అను,
వీడికి నా పేరు ఎలా తెలుసు? అమ్మో, వీడు నా వెనకాలే ఫాలో అవుతున్నట్టున్నాడు.
ఒక్క నిమిషం మేడం. Excuse me.
బాబోయ్, నా వెంటే వస్తున్నాడు.
ఏంటి మాట్లాడకుండా అలా వెళ్ళిపోతూనే ఉంది? ఛ, వెళ్ళిపోయింది. పోనీలే, మళ్ళీ ఎప్పుడైనా కనిపించకుండా పోతుందా? ఏమైంది?
ఏం లేదు బావా.
ఆ, సరే పద.
ఎక్కు.
ఏమైంది ఏమైంది బావా? ఎక్కేదాకా ఓపిక పట్టు. అరే ఏంటి?
సరే సరే ఎక్కు.
నేనేం ఎక్కను, పో పో నువ్వేవో.
హే మీను, ఆగు ఆగు.
ఆ, ఏంటి?
சரி சரி. అలిగావా? అలిగావా?
హ్మ్.
ఓహో అట్లనా? ఏ మీను, నడుచుకుంటూ వస్తావా? ఎంత దూరం నడుస్తావా?
మాట అంటే మాటే, నడుచుకుంటూనే వస్తాను పో. హ్మ్.
దీనికి కోపం వచ్చేసింది, అలిగింది. అలిగావా చిట్టి చిలక, అలికి నీకు ముద్ద.
ఆహా, అలిగాను మరి. ఆ, రాను పోండి, నడుచుకుంటూనే వస్తాను పో. ఎందుకు ఆపావు మళ్ళీ? రెండు సార్లు ఎక్కడానికి ప్రయత్నం చేస్తే ఇట్లా కాలు పెట్టంగానే వెళ్ళిపోతున్నావు, ఇట్లా కాలు పెట్టంగానే వెళ్ళిపోతున్నావు. ఎంతసేపు అలా? ఆ? చెప్పు. నాకు కోపం వచ్చింది పో, నడుచుకుంటూనే వెళ్తాను పో.
అబ్బో, నడుచుకుంటూ వెళ్తావా? ఎంత దూరం వెళ్తావే? పది కిలోమీటర్ల దూరం ఉంటుంది, వెళ్ళగలవా?
ఆ, నడుస్తాను. పది కిలోమీటర్లు కాదు, ఇరవై కిలోమీటర్లైనా నడుస్తాను, చూస్తావా?
ఒక్క కిలోమీటర్ కూడా నువ్వు నడవలేవు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కాళ్ళు లాగుతున్నాయి అంటావు చూడు, మళ్ళీ బండి ఎక్కడానికే ప్రయత్నం చేస్తావు.
ఆహా, చూస్తావా? నడిచి చూపిస్తాను. నీ బండి కన్నా ముందు నేనే నడుస్తాను, చూడు చూడు.
ఏ మీను, ఆగు ఆగువే.
ఆహా, ఆగను.
అమ్మో, ఇది మొండి ముఖం, నడిచేటట్టే ఉంది. మళ్ళీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయంటని మళ్ళీ కాళ్ళు ఒత్తించుకుంటుంది నాతో ఇంటికి వెళ్ళిన తర్వాత. హే ఆగు మీను.
ఆహా, ఇప్పుడు వచ్చావు దారికి, ఏమనుకుంటున్నావు? ఇప్పుడు చూడు, నేను నడిపిస్తాను. అలిగింది నేనే, మళ్ళీ అలక తీసేది నువ్వే. నడుస్తాను, వదిలేయండి.
నడుస్తుందంట నడుస్తుందా? బైక్ నువ్వే నడిపించు.
ఆ, ఏ ఊరు బస్ స్టాండ్ ఇది? బాగానే పోతుంది స్పీడ్గా. బస్ స్టాండ్ ఆపేటట్టున్నది కదా బస్సు. ఆ, ఇది వచ్చే బస్ స్టాండ్ దిల్సుఖ్ నగరే. ఆపుతారు, ఇక్కడ ఆపుతారు.
ఆ, శ్వేత, బస్ వస్తున్నదే, ఆ, రెడీగా ఉండు. ఇది నార్మల్ బస్సేనా ఎక్స్ప్రెస్సా?
ఆ, ఆర్డినరీ అమ్మా, ఆపుతారు ఇక్కడ.
ఆ శ్వేత కదా, ఎక్కడికో వెళ్తున్నట్టుంది. ఈ విషయం రాకేష్కి చెప్పాలి.
ఆగనే, లచ్చక్క బస్ ఎక్కుతుంది చూడు. అవునే, ఏడుకో పోతున్నట్టున్నది మనలాగానే. ఫ్రీ బస్ కదా అంటాను తిరుగుతున్నదేమో ఇద్దరి తల్లి బిడ్డలు. ఆ లచ్చక్క, ఏడుకోతున్నావేంది? ఆ, నేను కూకట్పల్లి పోతున్నానే సామాన్ తీసుకురానికి. మీరు ఏడుకోతున్నారు?
హలో రమేష్, చెప్పు. ఆ రాకేష్, ఆ ఇక్కడ శ్వేత కనిపించింది నాకు. ఆ శ్వేత, అవునా? ఎక్కడా? ఏ ప్లేస్ అది? అవును రాకేష్, నేను చూశాను. నేను దిగిన బస్సులోనే వాళ్ళిద్దరు ఎక్కారు. వాళ్ళమ్మ ఆమె ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు రాకేష్. అవునా, ఎక్కడికి వెళ్తున్నారు? ఏమో రాకేష్, తెలీదు నాకు. ఓకే ఓకే రమేష్, చాలా చాలా thanks information ఇచ్చినందుకు, చాలా thank you.
నడువురా, పద పద. రే రే నడు నడు. ఏ ఎక్కడికి రాకేష్, నడు నడు అంటావు, ఎక్కడికి వెళ్తున్నాం? అరే వాసు నడు, కమాన్. అరే బాబు నడు నడు అంటావు, ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్పవు, ఏందిరా నీది? నువ్వు కూర్చోరా ముందు, నడు నడు, నా వెనకల కూర్చో.
ఆ, శ్వేత, నీకు ఏమేం బుక్కులు కావాలనో ఒక చిట్టు మీద రాసి పెట్టుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కన్ఫ్యూజ్ కాకు, మళ్ళీ లేట్ అయిపోద్ది, మళ్ళీ తిని తొందరగా రిటర్న్ వచ్చేసేయాలి మనం. ఆమా రాసుకున్నాను.
ఆ లక్ష్మక్క, ఎక్కడికో ప్రయాణం పెద్దగానే చేసినట్టున్నావు కదా, పెద్ద బ్యాగ్ తీసుకొస్తున్నావు, ఏమేం తీసుకొస్తావేమి?
ఆ, ఇంట్లో ఏ సరుకులు లేవే, నేనే తీసుకురావాలన్నీ, ఇక ఎవరు తెస్తారు?
లక్ష్మక్క, ఈ కూర కొంచెం తెంపెయ్యు.
ఆ, ఇక్కడివ్వు ఇక్కడి.